39 మంది పెళ్లాలు, 94 మంది సంతానం. నిజంగా ఆడు మగాడ్రా బుజ్జి. ఒక్క పెళ్లంతోనే వేగలేకపోతున్నామని మొగుళ్లు బాధపడుతున్న ఈ రోజుల్లో ఏకంగా 39 మందిని పెళ్లాడి వాళ్లతో సంసారం చేస్తూ 94 మంది పిల్లల్ని, 33 మంది మనమలు మనవరాళ్లను కన్నాడు. మన దేశంలోనే మిజోరం రాష్ట్రానికి చెందిన 71 సంవత్సరాల జియోనా చీనా అనే వ్యక్తి. ఈయన గారి పెద్ద భార్య జతియాంకి 74 సంవత్సరాలు. జియోనా కంటే ఆమె 3 సంవత్సరాలు పెద్దది. బహుభార్యత్వం అమల్లో ఉన్న ఈ చైనా తెగలో ఒకరికంటే ఎక్కువ మంది భార్యలుండడం పెద్ద వింతేమీ కాదు. కానీ ఏకంగా 39 మంది పెళ్లాలతో కాపురం చేయడం మాత్రం ఇప్పటికీ ఇతనిదే ప్రపంచ రికార్డుగా ఉంది. ఒకరిద్దరి పిల్లలతోనే సరిపెడుతూ వాళ్ళని పెంచడమే కష్టంగా భావించే ఈ రోజుల్లో అంతమంది పెళ్లాలు, వారి ద్వారా కలిగిన 94 మంది సంతానం దేవుడు తనకు ప్రసాదించిన వరంగా మురిసిపోతున్నాడు పెద్ద మనిషి. తన కుటుంబ సభ్యుల వసతి కోసం బాక్త్వం గ్రామంలో ఏకంగా 100 గదులతో 4 అంతస్తుల హోటల్ లాంటి సౌదాన్ని నిర్మించేశాడు జియోనా. తమ భార్యలు పిల్లలతో కలిసి జియోనా కుమారులందరూ కూడా ఈ సౌధంలోనే ఉంటున్నారు. జియోనా కుటుంబంలో మగవాళ్లు అందరూ వడ్రంగి వృత్తిలో ఉన్నారు. తమ స్వంత కర్మాగారంలోనే పనిచేస్తూ వీళ్లు తమ ఆదాయాన్ని ఆర్జిస్తున్నారు. వంట ఇంటి పని అందరూ కలిసి చేసుకుంటారు. ఉదయం పూట కనీసం 5-6 భార్యలు తన పక్కనే ఉండి సపరిచర్యలు చేయాలి. కానీ రాత్రిపూట మాత్రం అందరిలోకి చిన్న భార్యతో సరిపెట్టుకుంటున్నాడట ఈ మహానుభావుడు. విశేషమేంటంటే అంతమంది భార్యలు తగువులు తగాదాలు లేకుండా అన్యోన్యంగానే ఉంటారట. ఎప్పుడైనా చిన్న చిన్న తగాదాలు వచ్చినా కానీ జియోనా వరకు రాకుండానే సమసిపోతాయట. కడుపు నిండా తినడం, ఒళ్ళు అలసిపోయేలా పనిచేయడం, ప్రతిరోజు సంసార సుఖం తన ఆరోగ్య రహస్యమని సెలవిస్తున్నాడీ కలియుగ మన్మధుడు. ఆ ఊళ్ళోనే కాకుండా చుట్టుపక్కల ఊళ్లల్లో కొత్తగా పెళ్లైన కుర్రవాళ్లు కూడా సుఖ సంసారానికి చిట్కాల కోసం ఇప్పటికీ ఈయన దగ్గరకు వస్తుంటారట. నిజంగా ఆడు మగాడ్రా బుజ్జి అని ఆ గ్రామంలో వాళ్లందరే కాకుండా ఏకంగా మిజోరాం ప్రభుత్వమే తీర్మానించి సత్కరించిందట. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.